నీటి బుడగ మొదలవుతుంది. అది కొంత దూరం ప్రయాణం చేయాలి. ప్రయాణం చేసిన తర్వాత మళ్ళీ బుడగ మాయమైపోతుంది, అంటే కలిసిపోతుంది. నీరు నీళ్ళలోనే గాలి గాలిలో కలిసిపోతుంది. అక్కడ బుడగ ఉందమ్మా? ఉందా? మన బతుకు కూడా అంతే. ఉన్నంతకాలం నాది, నేను, ఆడు, ఇది మొత్తం అన్నీ కలేసుకుంటాం. ఎవరో పోయేటప్పుడు ఎవరో రాడు మనకు కూడా వస్తాడా? పోలే మా అమ్మ వెళ్ళిపోతుందే బాబాయ్, మా అమ్మని ఇంటి ఉందని కూడా వస్తాడా ఎవరన్నా? మనకు కూడా వస్తారా? అక్కడ వరకు వస్తారు. ఆ తర్వాత వస్తారా? అక్కడ ఆ తర్వాత కూడా రావగలరు. అవును కదమ్మా. అందువల్ల ఏంటంటే ధర్మబద్ధంగా బతకడానికి ప్రయత్నం చేయండి. అదే మన జీవితాన్ని మార్చుతుంది. మీరు వెనక్కి తిరిగి చూడండి, మీ జీవితం అంతా మనం చేసిన తప్పులు చూస్తే మనకే బాధ అనిపిస్తుంది. చిన్న చిన్న విషయాలకి బంధాలని అనుబంధాలని అన్నీ తెంచేసుకొని భగవంతుడు ఏం చేశాడంటే ఏ జీవులకి లేదమ్మా. ఇప్పుడు ఆవులు ఉన్నాయమ్మా మన దగ్గర, భార్యాభర్తలు ఉన్నారా? దానిలోనే ఉన్నారా? ఉన్నారా చెప్పండి? ఉన్నారా? గేదెలు ఉన్నాయని ఉన్నారా? కాకులు ఉన్నాయని ఉన్నారా? దేనిలోనే ఉన్నారా చెప్పండి? ఒక అద్భుతమైన అనుబంధాన్ని మన మానవ జాతికి ఇచ్చారమ్మ స్వామి. భార్య భర్త పిల్లలు అనుబంధం ఎంత చక్కని వాతావరణం కల్పించి మనందరూ సుఖంగా ఉండడానికి మనం ఆయన చెప్తే మనం ఏం చేస్తామంటే ఎక్కడికక్కడ మన స్వార్థంతో కట్ చేసుకుంటున్నాం, ముక్కు ముక్కలు అయిపోతున్నాం. ఈ పక్కోడితో ఆ పక్కోడితో సంబంధం ఉండదు, ఆ పక్కోడితో ఆ పక్కోడితో సంబంధం ఉండదు. ఒంటరిగా వచ్చి మళ్ళీ ఒంటరిగా పోతున్నాం. భూమి మీదకి వచ్చినప్పుడన్నా పది మందితో కలిసి బతకండి రా బాబు అని ఆ స్వామి మనల్ని బతికితే మనం ఏం చేస్తున్నాం? ఉన్న కాడ ముక్కలు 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 చేసుకొని ఎవరికి సంబంధం లేకుండా బతకండి రా బాబు అంటే మా ఆయన మనం అన్ని ముక్కలు చేసేసుకొని ఒంటరిగా బతుకుతున్నాం తల్లి. ఆ బతుకు కంటే సావు శరణ్యం తల్లి, చాలా మంచిది. ఎందువల్లంటే ఒంటరి బతుకు కోసం పంపించలేదు మనల్ని. మనకి పిల్లలు ఇచ్చాడు, మనవల్ని ఇచ్చాడు, అన్నదమ్ములు ఇచ్చాడు, అక్కచెల్లెలు ఇచ్చాడు, తల్లిదండ్రులు ఇచ్చాడు. ఇంత అద్భుతమైన ఆ యోగాన్ని ఇచ్చినప్పుడు ఏదో చిన్న చిన్న విషయాలకు ముక్కలు చేసుకొని జీవితాన్ని అర్థం చేసుకోకంటే అది చాలా విశేషమైనది మన మానవ జన్మ. మన మానవ జన్మ ఒక్కటే ఆయన చేరగలుగుతాడు, దేవతలు కూడా చేరలేరు. దేవతలు కూడా వాళ్ళ ముందు జన్మలో చేసుకున్న పుణ్యాన్ని బట్టి వాళ్ళు ఏం చేస్తారంటే ఆ సుఖాలు అనిపిస్తారంతే. కొంతకాలం తర్వాత మళ్ళీ రావాల్సింది వాళ్ళు కూడా. కానీ మానవుడికి అవకాశం ఏంటంటే డైరెక్ట్గా భగవంతుడిలో కలిసే అవకాశం ఆ స్వామి ఒక మానవ జన్మకు మాత్రమే ఇచ్చేటండి. ఆ అద్భుతమైన అవకాశాన్ని వినియోగించుకోండి. రెండోది ఏంటంటే ఇక్కడున్న దేవతలు ఇద్దరు ముగ్గురు ఎంతమంది ఉన్నారమ్మా ఈ ఊళ్ళో? గుళ్ళు ఎన్ని ఉన్నాయి? ఆ రెండు గుళ్ళని కూడా నిత్యం ధూపదీప నైవేద్యాలతో ఉండేటట్టుగా ప్రణాళిక సిద్ధం చేసుకోండి. ఎంతో పెద్ద పనేం కాదమ్మా. ఎన్ని కుటుంబాలు ఉంటాయమ్మా ఈ ఊళ్ళో?
డెబ్బై ఫ్యామిలీ.
డెబ్బై ఫ్యామిలీ.
ఆ?
ఎనభై ఉంటుంది.
ఒక ఎనభై ఫ్యామిలీలు ఉంటాయి. ఎనభై ఒక ఫ్యామిలీ ఒక రోజు సేవ చేసుకుంది అనుకోండి, సంవత్సరానికి నాలుగు ఎనిమిది ముప్పై రెండు అంటే నాలుగు సార్లు వస్తుంది మా ఫ్యామిలీ. అంటే సంవత్సరానికి ఈ గుడి దగ్గర ఒక రోజు ఒక వారం సేవ చేశారనుకోండి, సంవత్సరంన్నరకే ఒక్కసారి వస్తుంది. అంటే యాభై రెండు వారాలు. యాభై రెండు వారాలు అంటే ఎనభై ఫ్యామిలీలు ఉన్నాయి. ఒక్కో ఫ్యామిలీ ఒక వారం రోజులు సేవ చేసుకున్నారనుకోండి, ఎంత అవుతుందమ్మా? సంవత్సరంన్నరకే మళ్ళీ మనకు వస్తుంది ఒక వారం రోజులు. ఎంత సులభం అది, ఆలోచించండి.
ఒకళ్ళే చేయకుండా ఉంటుంది కదండి మరి, అందరూ చేస్తే
అందరూ చేయాలమ్మా. ఇప్పుడు ఆవిడ ఇంత పరమాన్నం వండి పెట్టిందమ్మా, ఉంది అక్కడ. నేను ఒక్కనే తింటున్నాను అనుకోండి, అంత తినేయగలను నేను?
తినలేరు కదండి మరి.
అది ఇచ్చేసి ఎందుకు పనికి రాకుండా పోతాను. అలాగే తప్పు చేస్తే అగ్నిగుండం అది, అది మన కుటుంబాన్ని కుటుంబాన్ని నాశనం చేసేస్తుంటుంది. ఎందువల్లంటే మన తల్లికైనా సరే వారం రోజులు తినేటప్పుడు ఏం చేద్దామా? మీ తల్లే ఆ కడుపునే పుట్టారు మీరు.
తల్లి శాపం తగ్గుతుంది.
ఒక వారం రోజులు తినేట కదా ఎలాంటి దగ్గరికి ఏం చేద్దాం? మీ తల్లి అక్కడ ఏది ఉంటే తీసుకునేస్తా, పడుతుందా పడదా?
ఎందుకంటే ఆవిడ పానం సూర్యమంటది కదండి మరి.
పడుతుందా పడుతుందా చెప్పండి? లాగి కొనేద్దాం. మనం ఏం చేస్తాం అంటే ఆవాస పుణ్యానికి వచ్చి ఒక నమస్కారం పెడుతున్నాం, అదేదో పడుతున్నారు కదా, ఏదో చేస్తున్నారు కదా అనుకుంటున్నారు. కానీ అగ్గి కాళ్ళ మొదలెడితే ఒక ఇంటి ఆగిపోదన్నది. ఆగిపోతే చెప్పండి.
ఆగదండి, మొత్తం చుట్టుపడేది.
ఇంతకుముందు మనకి తూర్పాకులు ఉండేయండి, ఒక్క నిప్పంచితే చాలు ఊరు ఊరు తుడిచిపోయింది. పోయిందా పోయిందా? ఇప్పుడంటే బిల్డింగ్లు కట్టొస్తే కానీ ఒక్క ఇల్లు కట్టేస్తే చాలు మొత్తం ఊరు ఊరు ఊరంతా మొత్తం కాలిపోయింది.
బిల్డింగ్లు పెంకులు.
అలాగేంటంటే దేవత నిలబెట్టడం కాదమ్మా, మీరందరూ తల చెయ్యేసి అంటే మీరు ఒక వారం తీసుకోండి, ఆ వారం అలాగే చేస్తాం. మన లక్ష్మీనరసింహస్వామి గుడి దగ్గర అన్ని ఊళ్ళకి నలభై రెండు ఊళ్ళకి కూడా ఇస్తున్నాం. అలాగా ఒక్కొక్క వారం ఒక్కొక్కటి ఇస్తాం తండ్రి బిడ్డ కింద. అలాగే మీరు కూడా ఏంటి మీకు అభ్యంతరమా అలా చేసుకుంటే? ఆ ఎనభై కుటుంబ